నేను కూడా పెద్ద అయ్యాక ఇలా రైల్వే దాంట్లో సీట్ కొడితే బాగుండు.
అవునా? అబ్బా.
ఇవాళ టైగర్ మేల్ ఇఫ్తారు train చేసేస్తున్నారు. బాయ్ బాయ్.
బాయ్రా, అప్పుడప్పుడు చదువుకో.
బాయ్.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు ఎక్కడికి వచ్చినా కూడా చుట్టాలి. ఎగ్జాంపుల్ ఇంకోండి, ఎగ్జాంపుల్ ఇలా.
మాకు తెలుసులేరా.
గుడ్ మార్నింగ్ భయ్యా, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to the new vlog. ఇవాళ మా అన్నయ్యకి బాల్ కొందామని చెప్పి Hyderabadలో ఉన్న డెకెత్లాన్కి అయితే వచ్చాం. అంగోండి మన డెకెత్లాన్ అక్కడ ఉంది. ఇప్పుడు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా వీళ్ళకి వెళ్ళిపోదాం. చలో, లోపలికి ఎంట్రీ అయితే ఇలా ఉంది. చాలా శబ్దంగా ఉంది. ఏంటో మరి ఎవరు లేరా ఏంటి ఇక్కడ? లోపలైతే భలే ఉంది తెలుసా. బా, ఇక్కడైతే జెర్సీలు, ఫుట్బాల్ అన్నీ ఉన్నాయి, కానీ మనకు కావాల్సిన కార్క్ బాల్ అయితే అస్సలు లేదు ఇక్కడ. ఇక్కడ సైకిల్ని అన్నిటిని స్కూటర్స్ని చెక్, ఇక్కడ ఫ్రీగా రైడ్ చేయొచ్చు అంటే ఈ లోపల. ఏమమ్మా ఒకసారి టైగర్ మీద నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయితే అలా ట్రై చేశాను. ఇక్కడైతే స్కూటర్ కూడా ఉంది, స్కూటర్ కూడా ఒకసారి రైడ్ చేసి చూద్దాం.
నీకు రాదు ఎందుకురా, పడిపోతావు.
ఇది 2700 అంట, 2800 చిన్న స్కూటర్.
2800 ఇంకా.
ఇదైతే 10,000, అయితే 10,000 అంట.
పడేసాడు బాబోయ్, పడేసాడు బాబోయ్. అన్నీ అన్నీ ఎదవ పనులు.
ఇది 10,000, అది 12, 13,000, 12,000. ఒక సైకిల్ కూడా ఎక్కి ట్రైల్ వేద్దాం. ఇది బాగుంది.
అక్కడ ఉందిరా నీ సైజ్ సైకిల్ అయితే అక్కడ ఉందిరా మూల. ఏ ఇవన్నీ పెద్ద నీకు సరిపోవు, ఇవన్నీ పెద్ద సైజులు రా, నువ్వు బోతగాడివి నువ్వు.
పడలేదు దీనికి, పడలేదు.
పెడలేదు, వదిలే. గాలి లేదురా. రే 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 కొట్టేస్తాడు వీడిని ఎవడొకడు. స్పీడ్ వెళ్ళిపోతున్నాడు. డ్రిఫ్ట్ మళ్ళీ అది. నీకు ఎందుకురా అంత స్పీడు?
డ్రిఫ్ట్ బాగుందా?
తొక్కలా ఉంది.
సూపర్. అక్కడికి వెళ్ళగేస్తుంది.
చాలా యాసాలు ఉన్నాయిరా నీ దగ్గర.
ఇక్కడైతే స్కేటింగ్ షూస్, హెల్మెట్స్ అన్నీ ఉన్నాయి. మాకు కావాల్సింది దొరకలేదని చెప్పి మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాం ఇంకో స్పోర్ట్స్ షాప్కి.
ఇక్కడ ల్యాంబోర్గిని ఎవరు వెళ్తుంది అనుకోండి. డెకత్లాన్లో లేవని చెప్పి మేమైతే సత్యదేవ్ స్పోర్ట్స్ షాప్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఎక్కడ చూసినా విరాట్ కోహ్లీ క్రేజ్ మాత్రం ఎవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. నేను బాడీ పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓ చాలా వెయిట్ ఉంది. ఈ బ్యాట్తో ఏ గేమ్ ఆడతారో కామెంట్ చేయండి. ఇంకోండి బాల్స్ అయితే ఇచ్చారు.
ఇది 550 అంట.
ఇది 550 రూపీస్ అంట.
ఎస్జీ అయితే 850 అంట.
SG 850. మా అన్నయ్యకైతే ఇవి తీసుకున్నాము. నేనైతే మా అన్నయ్యకి 2 బాల్స్, 3 సింథటిక్ బాల్స్, ఒక సపోర్టర్ అయితే కొన్నాం. ఇప్పుడు మేమైతే మా కాకినాడ వెళ్ళిపోతున్నాం. మా అయ్యాళ్ళు అయితే ఆకిట్లో దిగిపోతున్నారు. కింద క్యాబ్ వచ్చేసింది. ఇప్పుడు వెళ్ళిపోవడమే మా కాకినాడకి మేము. అంగోటి మా కారు రెడీగా ఉంది. ఇప్పుడు మేము వెళ్ళిపోవడమే. ఇప్పుడు అయితే డిక్కీలో లగేజ్ పెట్టేస్తున్నాం. ఇప్పుడే మన క్యాబ్ దిగేసి స్టేషన్లోకి అయితే వచ్చాం. ఇప్పుడే మన కాకినాడ ట్రైన్ అయితే వచ్చేసింది. టైగర్ మ్యాగీ మాకు వేరే వేరే బోగీల్లో సీట్లు వచ్చాయి. మొత్తానికి ట్రైన్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. చలో. అబ్బా, రాగానే చల్లగా ఉంది. రావడమే. ఇవాళ టైగర్ మేళ ఇస్తారు, ట్రైన్లోనే చేసేస్తున్నారు. ఈ హైదరాబాద్ లోకల్ ట్రైన్ ఎప్పుడైనా ఎక్కాలబ్బా, ఎప్పుడు ఎక్కలేదు. ఒకసారి ట్రై చెయ్యాలి, ఎలా ఎక్కి ఎలా ఉందో ఎక్స్పీరియన్స్ చేసి చూడాలి. ఎక్కుదాం, ఒకసారి ఎక్కుదాం. నా పక్కన ఒక లోకల్ ట్రైన్ ఆగింది. లోపల చూస్తే ఎలా ఉందో. ఇంకా లోపల నాకు ఎప్పుడైనా లోపలికి ఇలా అలా చూసి ఎలాగ డ్రైవ్ చేస్తారో చూడాలని ఉంది, కానీ అవ్వదులే. నేను కూడా పెద్ద అయ్యాక ఇలా రైల్వే దాంట్లో సీట్ కొడితే బాగుండు. ఈ మా అన్నయ్య ఫుడ్ అరేంజ్ చేశాడు. ఎక్కడ అది
లేదు,
ఏంటి అన్ని స్నాక్సా?
నువ్వు లాగు తీస్తున్నావు అని తెలుసా, అందుకే కళ్యాణ్ అనేది తెచ్చాడు అన్ని.
ఓహో, మాకు ఎక్కడికి వచ్చినా కూడా చుట్టాలు. ఎగ్జాంపుల్ ఇంకోండి, ఎగ్జాంపుల్ ఇలా చాక్లెట్లు, బిస్కెట్లు, ఫుడ్ అన్నీ అరేంజ్ చేస్తారు.
వెళ్ళిపోతున్నా.
Bye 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 bye.
ఇప్పుడే మనం మెట్టమా ఫుడ్ ఇచ్చాం కదా, నూడిల్స్ టేస్ట్ చేద్దాం. నూడిల్స్ ఇచ్చింది.
అరే మళ్ళీ ఈడు కూడా మెట్టమావ అంటున్నాడు రా.
అయ్యో, బాగుంది బాగుంది బాగుంది. 2:27 అవుతుంది. మా వాళ్ళు ఇప్పుడు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. బాయ్ బాయ్ బాయ్.
దాయిరా, అప్పుడప్పుడు చదువుకో,
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అప్పుడప్పుడు చదువుకో.
అలాగానే స్కూల్కి కూడా వెళ్తాడు రేపు.
ఓకే మాయా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, సెకండ్ క్లాస్ పాస్ అయ్యాను, థర్డ్ క్లాస్ పాస్ అయ్యాను, ఫోర్త్ క్లాస్ పాస్ అయ్యాను, ఫిఫ్త్ క్లాస్ పాస్ అయ్యాను, సిక్స్త్ క్లాస్ అయ్యాను, ఇప్పుడు సెవెంత్ క్లాస్.
సెవెంత్ కష్టమే, సెవెంత్ కష్టమే.
సరే బాయ్ బాయ్, నువ్వు వెళ్ళండి.
Bye bye bye.
Bye Bye bye. Lingampalli నుంచి కాకినాడకు వచ్చే ట్రైన్ మార్నింగ్ 5:15కి వచ్చేసింది. అసలు మామూలుగా ట్రైన్ 6:15, 6:05కి రావాలి, 5:15 కల్లా వచ్చేసింది ఇక్కడికి. అంటే మ్యాక్సిమం 1 అవర్ ఫాస్ట్గా వచ్చేసింది. చాలా ఫాస్ట్గా తీసుకొస్తారు. బేసికల్గా మన ట్రైన్స్ ఎప్పుడూ లేట్గా వస్తాయి కదా. నేను ఇంకా స్కూల్ మానచ్చలే అనుకున్నాను, కానీ ఇవాళ మా డాడీ నన్ను స్కూల్కి పంపించేస్తారంట.
మండుతున్నట్టుంది.
మీకు కూడా ఎప్పుడైనా అలా జరిగితే కామెంట్ చేయండి. ఫైనల్గా సేఫ్గా మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాం. ఉంటాను మరి, జై హింద్.